జీవిత బీమా ప్రతి కుటుంబానికి భద్రత కల్పిస్తుందని కాల్వ శ్రీరాంపూర్ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. శనివారం రోజున పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల్ ఆరేపల్లి గ్రామానికి చెందిన లోమిత నిర్మల శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఇరవై ఒక్క వేల ప్రీమియంతో మేకల జనార్దన్ ద్వారా పాలసీ తీసుకోగా ఇటీవల నిర్మల అనారోగ్యంతో మరణించగా భర్త నామిని రుక్మయ్యకు మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయల బీమా చెక్కును ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ M P P Saraiah Goud, Shriram life insurance A G M Rakesh, D M Gurram Shivakumar, Karimnagar branch manager Pittala Shivakumar మరియు development officer Ojja Srinivas, sales officer Mekala Janardhan Reddy చేతుల మీదుగా జీవిత బీమా చెక్కు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Shriram life insurance development officer Vardhaneni Sampathrao, Minupala Sagar Rao, Mundeti Madhu Yadav, Mohammed Shabbir, sales officers, executives, గ్రామ ప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ కాలువ శ్రీరాంపురం మండలంలో ఆరేపల్లె గ్రామంలో ఈ నామినీ అయిన రుక్మయ్య గారికి చెక్కు పంపిణీకి ఇచ్చేసినటువంటి మన ఏజిఎం రాకేష్ సార్ గారికి, డిఎం సార్ గారికి, అలాగే మేనేజర్ గారికి, ఇక్కడ ఉన్న మన సేల్స్ ఆఫీసర్కి, మన శ్రీరామ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ పాలసీ నిర్మల అనే మేడం మనకి రెండు కిస్తీలు ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల మూడు రూపాయలు చెల్లించడం జరిగింది. దానికి గాను ఆమె అనుకోకుండా నార్మల్ డెత్, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయి చనిపోవడం జరిగింది. ఆమె లేని లోటు బాధాకరం. అయినా ఇన్సూరెన్స్ చేసినందుకు వాళ్ళకు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా కరీంనగర్ బ్రాంచ్ DO, నా పేరు ఉజ్జ శ్రీనివాస్, అలాగే సేల్స్ ఆఫీసర్ మన జనార్దన్ రెడ్డి గారు, మేకల జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పాలసీ చేయడం జరిగింది. ఈరోజు ఆ రెండు కిస్తీలు కట్టిన తర్వాత చనిపోవడం జరిగితే మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయల క్లెయిము మన శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కరీంనగర్ బ్రాంచ్ నుంచి ఈ నామినీ అయిన రుక్మయ్య గారికి అందివ్వడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ఈ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.